అగ్రహారంలోని జేఎన్టీయూ కళాశాల విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేస్తున్న విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేయడాన్ని పట్టణ బీజేపీ నాయకులు ఖండించారు. పోలీస్ స్టేషన్లో ఉన్న విద్యార్థులను వారు పరామర్శించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ అగ్రహారం డిగ్రీ కాలేజీలో కేవలం 500 మంది నుంచి 600 మంది విద్యార్థులకు మాత్రమే వసతులు ఉంటే జేఎన్టీయూ విద్యార్థుల్ని ఇదే డిగ్రీ కాలేజీలో కొనసాగించడం శోచనీయమని అన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే జేఎన్టీయూకు కేటాయించిన భూమిలో కాలేజీ నిర్మించి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున, సంటి మహేష్, అనిల్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం, వారి యొక్క హక్కుల కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న తరుణంలో మరి పోలీసులు వారిని ప్రభుత్వానికి అడ్డుగా పనిచేస్తున్నారని వారు అరెస్టు చేసిన తరుణంలో మా భారతీయ జనతా పార్టీ పక్షాన వారందరికీ కూడా సంఘీభావం ప్రకటించి వెంటనే మరి పోలీసులకు కూడా చదువుకునే పిల్లలు కాబట్టి ఎటువంటి కేసులు లేకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తుకు మంచి మార్గం చూపాల్సిందిగా చెప్పడంతోనే మరి పోలీసులు కూడా పెద్ద మనసుతో వారు విడిచిపెట్టేందుకు వారు ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థుల పరిష్కారం కోసం, వారి సమస్య పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ వారి వెంటబడి పోరాటం తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
మరి ఏదైతే ప్రభుత్వ నిర్లక్ష్యం, గత ప్రభుత్వం కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జేఎన్టీకు భూమి కేటాయించినప్పటికీ భూమి పూజ చేయకుండా ఎలాంటి వసతులు కూడా కల్పించకుండా డిగ్రీ కాలేజీ వాళ్ళతోటే జేఎన్టీ పిల్లలందరినీ ఉంచడం, అలాగే ఈ ప్రభుత్వం దొంగే దొంగ అన్నట్టు రెండు ప్రభుత్వాలు ఒకరినొకరు అనుకోవడం తప్ప ఎవరికి ఏం మేలు చేసిన పక్షాన పోలేదు ఇంతవరకు కూడా. మరి ఈ క్రమంలో డిగ్రీ పిల్లలతోటి జేఎన్టీ వాళ్ళని వస్తుర్రు, ఆ ఇబ్బందులను వాళ్ళు ఎదుర్కోలేక ఈరోజు విద్యార్థులు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంత సిగ్గుచేటంటే విద్యార్థులై ఉండి కూడా ధర్నాలకు రావడం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులు కూడా ధర్నాలకు రావడం, ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు చిత్తశుద్ధి లేదు, కేవలం చేసిన వాటిని 4 సార్లు చెప్పుకోవడం తప్ప చేయాల్సిన వాటి గురించి మాత్రం చెప్పడం లేకుండా అది చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా విద్యార్థులను అరెస్టు చేయడం, పోలీస్ స్టేషన్కు తరలించడం కూడా మేము ఖండిస్తున్నాము. మేము విద్యార్థుల పక్షాన బీజేపీ తరఫున వెంటనే మీరుగిన జేఎన్టీ వారికి వసతులు కల్పించి డిగ్రీ వారికి, డిగ్రీ విద్యార్థుల చదువులకు ఇబ్బంది లేకుండా చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున మున్ముందు ధర్నా నిర్వహిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.